ఇంజన్ బోర్కి వచ్చేసింది అప్పుడే. చూడడానికి ఎంత కొత్తగా ఉందో చూడండి, అప్పుడే ఇంజన్ బోర్కి వచ్చేసింది కార్ ఇది. సో ఇప్పటి వరకు కేవలం one lakh eight one lakh thirty thousand kilometres మాత్రమే తిరిగింది. అప్పుడే ఇంజన్ బోర్కి వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే, హలో హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు మనం వచ్చేసి యశస్వి కార్ కేర్ సెంటర్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి భద్రకాళి కట్ట దగ్గర ఉంటుంది వరంగల్లో. వీళ్ళ దగ్గర కార్ చిన్న రిపేర్ నుంచి మేజర్ రిపేర్ వరకు, ఇంజన్ రిపేర్ వరకు అన్నీ వీళ్ళు రిపేర్ చేస్తారు. సో చూద్దాం వీళ్ళ దగ్గర ఏమేమి కార్లు ఉన్నాయి, ఏమేమి రిపేర్ చేస్తున్నారు మనం ఈరోజు చూసేద్దాం. Hyundai Verna Hyundai Verna two thousand ten model ఇది. ఇందులో ఈ కార్ వచ్చేసి కొద్ది రోజులు పక్క పెట్టడం వల్ల దీంట్లో డీజిల్ ఫిల్టర్ కొంచెం ఇష్యూ వచ్చిందట. సో అది రిపేర్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటారు, ఆల్మోస్ట్ అయిపోయింది. జస్ట్ ఆన్ చేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకో కార్ వచ్చేసి చూడండి, Ertiga car ఎంత బాగుందో. అప్పుడే ఇంజన్ బోర్కి వచ్చేసింది. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ బండి ఇది. అప్పుడే ఇంజన్ బోర్కి వచ్చేసింది. జస్ట్ లక్ష ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే ఇది తిరిగింది. అప్పుడే ఇంజన్ బోర్కి వచ్చేసింది. దీని బాడీ పార్ట్స్ మొత్తం వచ్చేసింది ఇక్కడ. సో ఓనర్ సరిగా engine oil time to time maintain చేయకపోవడం వల్ల తొందరగా ఇంజన్ బోర్కి వచ్చేసింది అనమాట. సో ఇది రిపేర్ చేస్తున్నారు. సో ఈ బాడీ పార్ట్ మొత్తం ఇప్పేసి రిపేర్ చేయాలట. సో ఇదైతే ఓపెన్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ దగ్గర వాటర్ వాష్ కూడా ఉంది. కేవలం టూ హండ్రెడ్ రూపీస్కే ఫోమ్ వాష్ కూడా చేసేస్తారు కార్లది. అండ్ మీకు సెల్ఫ్ డ్రైవ్ కార్లు కావాలనుకున్నా కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లోను వీడియో మీద కూడా లింక్ ఇస్తాను. అండ్ సెకండ్ హ్యాండ్ కార్లు ఏమైనా కావాలనుకున్నా కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళ దగ్గర వీళ్ళు టెస్ట్ చేసి మనకు ఎంత అమౌంట్ తీసుకోవచ్చు అనేది కూడా వీళ్ళు మనకు చెప్పేస్తారు, సెకండ్ హ్యాండ్ కార్ కూడా. సో సెల్ఫ్ డ్రైవ్స్ కార్స్ కూడా మీరు వీళ్ళ దగ్గర తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు. బయట దానికన్నా వీళ్ళు కొంత తక్కువ ఇచ్చి తగ్గించి మనకు సెల్ఫ్ డ్రైవ్ కార్స్కి ఇస్తారన్నమాట. సో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళ కింద ఫోన్ నెంబరు నేమ్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ వరంగల్లో ఉన్న వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేసేసుకోండి. Thanks for watching.